దొంగలకి ఇప్పుడు నిజంగా దొంగల కంటే ఈ సైబర్ క్రైమ్ దొంగలు అంటే ఫోన్లో నుంచి డబ్బులు దొబ్బేయడము, మన అకౌంట్స్లో నుంచి డబ్బులు దొబ్బేయడము, వీళ్ళు చాలా ఎక్కువైపోయారు. పోయిన సంవత్సరము ఇట్లా సైబర్ క్రైమ్ అంటే ఈ ఫోన్ల ద్వారా, కంప్యూటర్ల ద్వారా కొట్టేసిన డబ్బులు ఎన్ని తెలుసా? మన హైదరాబాదు ఈ ఏరియాలో 400 కోట్లు, మన రాష్ట్రంలో 400 కోట్లు సైబర్ క్రైమ్ ద్వారా పోయినాయి. సో అందులో దాని బారిన పడకుండా ఉండాలంటే మనం కొన్ని టిప్స్ పాటించాలి. మెయిన్గా మన డీటెయిల్స్ ఎవరికి షేర్ చేయొద్దు. మనకు ఓటీపీ వస్తుంది, ఆధార్ కార్డు ఓటీపీ వస్తుంది, ఇలాంటివి ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. దబాయిస్తాడు అవతలోడు, చెప్పు లేదంటే నీ అకౌంట్ బ్లాక్ అవుతుంది అంటాడు. ఏం బ్లాక్ కాదు, బ్లాక్ అయితే అయింది, వెళ్ళి మనం బ్యాంక్ కాడ చేసుకోవాలి. కానీ నీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ నీకు సంబంధించింది ప్రతిదీ కూడా వెళ్ళిపోతుంది. ఇక వాడు అప్పుడు ఆడుకుంటాడు, వాళ్ళందరికీ మెసేజ్లు పంపిస్తాడు. నీ ఫోన్లో కాంటాక్ట్స్ ఉంటాయి కదా, మీ ఆ తమ్ముడిదో చెల్లిదో మీ బాస్దో అందరివి ఉంటాయి కదా, మనం పనిచేసేటోళ్ళదో ఎవరిదో ఒకళ్ళది, అందరికి వెళ్ళిపోయి పిచ్చి అంటే గలీజ్ మెసేజ్లు పంపిస్తా ఉంటాం. మనకేమైతుంది, టెన్షన్ అయిపోతుంది, అవతలోడు మనల్ని గురించి ఏమనుకుంటుండో అనేసి. సో అట్లాంటి లో జోలికి వెళ్ళకండి. దానికంటే పక్కింటోడి దగ్గర లేదా ఇంకోటి డిజిటల్ అరెస్ట్ అని అంటారు. సపోజ్ పెద్దమ్మ ఉందనుకో, పెద్దమ్మకి ఫోన్ వస్తుంది, వీడియో కాల్ వస్తుంది, నిన్ను అరెస్ట్ చేసినాం అనగానే ఇంకా పెద్దమ్మ ఇక సీరియస్గా కూర్చుండిపోతుంది, అమ్మ నేను నిజంగానే అరెస్ట్ అయినాను. అరెస్ట్ చేయాలని మేము రావాలి, నీ చెయ్యి పట్టుకొని గుంజుకు రావాలి మేము, అంతేగాని ఫోన్లో అరెస్ట్ అవుతామా? అంత టెక్నాలజీ రాలే. ఫోన్లో ఇట్లా అవంగానే నిన్ను ఫ్రీజ్ చేసి నిన్ను కట్టేసే టెక్నాలజీ ఇంకా రాలేదు. సో వీడియో కాల్లో మిమ్మల్ని అరెస్ట్ చేయము కాబట్టి అలాంటి కాల్స్ అన్ని వస్తే ఇమీడియట్గా కట్ చేసి పడేసేయాలి, ఏ మొహమాట. సో ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకని దాంట్లో మనం ఏం చేస్తాం, బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి, గూగుల్ పే డీటెయిల్స్ ఉంటాయి, ఫోన్ పే డీటెయిల్స్ ఉంటాయి. పోయినాయా ఉన్నాయా డబ్బులు ఇప్పుడు దాంట్లో ఉన్నాయా? మీరు వెంటనే బ్లాక్ చేసుకొని ఉంటారు. కొన్నిసార్లు మనం 1 2 3 4 పాస్వర్డ్ పెడితే ఏముంటుంది, అందరికీ తెలుసు కదా. ఒకటి జనరల్గా అందరూ 1 2 3 4 కొట్టి మార్చుకోండి, వాడుకోండి. ఒకవేళ సైబర్ క్రైమ్ సంబంధించింది అయితే కాల్ వచ్చింది, మీరు టెన్షన్లో 10,000 వేసేసారు.